హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి Narapally. మనకు నూట పది గజాలు నూట పదకొండు గజాలు అయితే సేల్కి రావడం జరిగింది. నార్త్ ఫేస్ ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. డైమెన్షన్స్ వచ్చేసి ఇరవై యాభై ఉంటుంది. మొత్తం నూట పదకొండు గజాలు. చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చు. ఇది వరంగల్ హైవేకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. Narapally registration office back side ఉంటుంది ఈ ప్లాట్ అయితే. Narapally బవాచి పక్క నుంచి అయితే మనకు రోడ్ అయితే ఉంటుంది ఈ ప్లాట్కి. చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చు. మొత్తం నూట పదకొండు గజాలు నార్త్ ఫేస్ ప్లాట్ ఇది. డైమెన్షన్స్ వచ్చేసి ఇరవై యాభై. ఇక్కడ కడి కనిపిస్తుంది కదా, అక్కడ లాస్ట్ ఇంకో కడి ఉంది కదా, అక్కడ వరకు డైమెన్షన్స్ వచ్చేసి ఇరవై యాభై అయితే ఉంటుంది. నూట పదకొండు గజాలు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఈ ప్లాట్ మాత్రం. వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. Narapally S R O office back side ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ బ్యాక్ సైడ్. మనకు ప్లాట్ ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. ఇదే ప్లాటు ఈ గోడ పక్క నుంచి మనకు ప్లాట్ అయితే ఉంటుంది ఈ కాడి వరకు. దీని ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై మూడు లక్షలు అయితే చెప్తున్నారు నూట పదకొండు గజాలకి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ అయితే ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి క్లిక్ చేసి. Thank you.